చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం ఏ టు జెడ్ అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో మొదలు పెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఏదో రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు బలం అంటే నిజంగా పుత్రుల కోసం తను వెంటబడాల్సిన అవసరం ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ బింకంగా ప్రజల దృష్టిలో ఓ బలమైన దీనిగా కనపడడం కోసం చేస్తున్న డెస్పరేట్ అంటే నిస్పృహతో కూడిన ఒక ప్రయత్నంగా కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు చేస్తున్నది టీడీపీ ఆఫీసులో చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఏది ఉందో అది ఆమె చదువుతున్నారు దానికి ఒక ప్రత్యేకమైన ఇది ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆమె ఉన్నది లేదు సమస్యలను ఆకలింపు చేసుకున్నది లేదు పది రోజులు పదిహేను రోజుల క్రితం ఇక్కడ అడుగు పెట్టిన రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ అని ఏం మాట్లాడుతున్నారు అదే మాటలు ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేసినట్టున్నారు అదే చేస్తున్నారు దానికి ఏమి మూమెర్స్ అంటే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిస్తున్నాడు అవి మాట్లాడుతున్నారు దానికి ప్రత్యేకంగా సపరేట్గా ఇది చేయాల్సిన రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పార్టీగా కాంగ్రెస్ ఉనికి లేదు ఆమెకు సంబంధించినంత వరకు ఒక అద్దె మైక్లాగా ఇక్కడొచ్చి శరణి బొమ్మ గారు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఏమనాలనుకుంటున్నాడు అవన్నీ ఆమె వచ్చి వస్తున్నాయి దానికి ఏదైనా ఇస్తే ఆయనకు రిప్లై ఇవ్వడం ఇస్తున్న దాంట్లోనే దీనికి సమాధానం ఉంటుంది చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు అది సీ సిటర్ అనే సంస్థ చేస్తుంది ఆ సంస్థ గతంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అయితే మార్చిలో చేసిన దాంట్లో ముప్పై ఐదు శాతం ఓట్లు మాకు నలభై ఒకటి నలభై రెండు శాతం టీడీపీకి ఇచ్చినట్టు గుర్తున్నాం అలాగే పదిహేను సీట్లు టీడీపీకి పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే అయ్యాక ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తు ఇంకా దాని విశ్వసనీయత ఎందుకంటే రిజల్ట్ ఏంది అనేది అందరికీ తెలిసిందే ఇరవై రెండు మాకు వచ్చాయి మూడు టీడీపీకి వచ్చాయి ఆ రోజు అలాగే పర్సెంటేజ్ ఓట్ పర్సెంటేజ్ మాకు వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ నైన్ పాయింట్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్లకు ఐ థింక్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ తేడా ఉంది గుర్తు లేదు అంటే దట్ ఈస్ ద వాళ్ళ క్రెడిబిలిటీ ఏది అనేది అక్కడే ఇదవుతుంది రెండవది అలాగంటే మీరు వెళ్ళొచ్చు మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇదవుతున్నారు అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు ఎంత డెస్పరేట్గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ మూవ్ అవుతుంది అందరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకున్నా డైరెక్ట్ ఇండైరెక్ట్గా ప్రజల ముందుకు ఓ పొత్తులు తొప్పి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద నాలుగు ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం అదేట్లా చేస్తుంది సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ ఐదేళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెస్సింగ్స్ కోరడానికి మేమంత గా పోతున్నాం ఈ రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సర్వేలు వీటి నుంచి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది నేను అనుకోనమాట రియాలిటీ ఇస్ దిస్ రియాలిటీ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్సీపీ కావాలన్నా టీడీపీ కావాలన్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలన చూశారు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైఎస్ఆర్సీపీ పాలన చూస్తారు వాళ్ళు బెరీజ్ వేసుకోగలరు ఇవ్వగలరు మనం పైన ఎంత డస్ట్ దుమ్ము లేపినా ఎన్ని పొరలు గమ్మినా ఆఖరికి రియాలిటీ అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు వ్యవహరిస్తారని ఓటు వేస్తారని చేసిన పనులే మాకు ఆ బ్లెస్సింగ్స్ ఇస్తాయని మా నమ్మకం అది ఆయన ఆన్సర్ ఇవ్వాలి పైగా ఈయన డెస్ఫినేట్గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం మేము పనులాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు పాపం వాళ్ళకు భాష రాక కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేమో ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో లేదా గొంతు అంతా అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు ఏమో అనలేకపోతున్నారు కానీ పాపం ఇంత బతుకు బతికిన బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది మీరు గమనించుంటారు ఆయన హడావుడిగా పోయినాడు అక్కడే ఉన్నట్టున్నాడు ఇక ఎవరెవరితో మంతనాలు జరుపుతున్నాడు సరే ఆ వ్యవహారాలు మేము అనేది మాకు కనపడుతున్నది ఒక్కటే ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ చంద్రబాబు అయితే కనపడుతుంటాడు రేపు ముఖ్యమంత్రిగా యూనివర్సిటీ ఎట్లుంటుంది